BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బి.సి. సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తిరుపతిలోని ఏ.పి.బి.సి. స్టడీ సర్కిల్‌లో మెగా డి.ఎస్.సి. ఉచిత కోచింగ్ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్. మెగా డి.ఎస్.సి. పరీక్షకు సన్నద్ధమవుతున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద విద్యార్థులకు బి.సి. స్టడీ సర్కిల్ తిరుపతి నందు ఉచిత శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. తిరుపతి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో విడుదల చేయనున్న మెగా డి.ఎస్.సి. నోటిఫికేషన్ పోస్టుల కొరకు పరీక్షకు సన్నద్ధమవుతున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదల కొరకు బి.సి. సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తిరుపతిలోని ఏ.పి.బి.సి. స్టడీ సర్కిల్‌లో మెగా డిఎస్సిని ఉచిత కోచింగ్ను ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చేసిన తొలి ఐదు సంతకాల్లో మెగా డిఎస్సి ఫైలుపై ఒకటి అని తెలిపారు. డిఎస్సి ప్రకటనకు ముందుగా చదువుకున్న బడుగు బలహీన వర్గాల పేద కుటుంబాల పిల్లలకు డిఎస్సి ఉచిత శిక్షణ ద్వారా వారికి తోడ్పాటు అందించడం జరుగుతుందని అన్నారు. అనంతరం ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర వన్నియకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ సిఆర్ రాజన్, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ సదరు ఉచిత శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి చంద్రశేఖర్, జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికారత శాఖ అధికారి చెన్నయ్య, జిల్లా సహకార అధికారిని శ్రీమతి లక్ష్మి, సహాయ బీసీ సంక్షేమ అధికారిని జ్యోత్స్న, పలువురు బీసీ సంక్షేమ శాఖ సిబ్బంది, శిక్షణ ఫ్యాకల్టీ, కోచింగ్కు హాజరైన అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంతమంది అంటే యంగ్ పీపుల్ కూడా ఉన్నారు. So there be lot of competition. So అలా అని అంటే నిరుత్సాహపడకండి. ఈ శిక్షణ కార్యక్రమాల్ని బాగా వాడుకోండి. జస్ట్ అంటే పేపర్ మోడల్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. దానికి అనుగుణంగానే మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. అంటే స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి. ఎక్కువ పుస్తకాలు చదివితే అయ్యేది కాదు. ఓకే, స్మార్ట్గా మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ కానీ, స్టేట్లో ఇంపార్టెంట్ ఏమేమి జరుగుతున్నాయి వాటి యాక్టివిటీస్ కానీ, ఇంపార్టెంట్ పబ్లిక్ ప్రోగ్రామ్స్ నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, అదేవిధంగా ముఖ్యంగా టెక్నాలజీ ఎట్లాగా అంటే ఆ టెక్నాలజీ అప్లికేషన్స్ ఎక్కువగా మీరు దృష్టి పెట్టుకోవాలి. ఇంటెలిజెంట్గా, స్మార్ట్గా చదువుకోండి. It is it will be very easy. Okay, so utilize the opportunity given by the government. అందరికీ రాదు ఈ opportunity. Utilize the opportunity given by the government. Work hard and all the very best. Thank you.